ఇప్పుడు మనము మన ఇంటి అవసరాల కోసం అంటే ఇప్పుడు మా దగ్గర ఏదైతే కుక్కలు, తర్వాత మాకు మేము తాగడానికి నాతో కలిసి వర్క్ చేసే మా ఫ్రెండ్ ఇంకొక తను స్వామి అని, వాళ్ళ ఫ్యామిలీకి, మా దగ్గర వర్క్ చేసే అమ్మాయి ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ చిన్న పిల్లలకు ఆవు పాలు శ్రేష్టం కాబట్టి మేము మా అవసరాల కోసం అయితే ఒక 2 ఆవులు అయితే మనం పెంచుకోవడం జరుగుతుందండి. ఈ ఆవుల నుంచి వచ్చినటువంటి పాలు మేము బయటకి ఏమి అమ్మము. ఇప్పుడు మా దగ్గర వర్క్ చేసే వాళ్ళకి ఇస్తాము. తర్వాత మా దగ్గర ఉన్న డాగ్స్కి మాకు వరకు ఇంటి అవసరాల కోసం అని చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఇది వచ్చేసి మన ఇంటి అవసరాల కోసం పెంచుకున్నటువంటి దాంట్లో ఇది బుల్, ఇది గిర్ బుల్, ఇది గిర్ లోకల్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు సుమారుగా 8 సంవత్సరాల వయసు దీనిది. ఇప్పుడు మన దగ్గర చిన్నప్పటి నుంచి ఒక 4 నెలల వయసులో దీన్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి మన దగ్గర పెరుగుకుంటా ఇంత అయింది. పేరు పెట్టి పిలిస్తే కూడా పలుకుతుంది, రాము రాము. అది కూడా గిర్ కాఫ్, అది మన దగ్గర పుట్టింది. అది కూడా దాని వయసు వచ్చేసి ఇప్పుడు ఒక 2.5 సంవత్సరాలు. ఇప్పుడు ఈ 6 నెలల్లో కానీ లేకపోతే సంవత్సరంలో కానీ అది ఎదకొస్తుంది. మళ్ళీ మళ్ళీ మనకు కూడా అది ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇది లోకల్ క్రాస్ ఇది, అది కూడా కొంచెం జెర్సీ క్రాసు. ఇప్పుడు ఎవరైతే రైతులు కొంతమందిని మా దగ్గర చుట్టుపక్కల మేపడం చేతకాక దాన్ని ఆవుని ఆరోగ్యపరంగా దెబ్బ కొట్టి వాళ్ళు తక్కువ రేట్లో అమ్మేస్తారు. అటువంటి అమ్మినవి కూడా నేను తీసుకొస్తాండి. తీసుకొచ్చేసి మేము దాన్ని మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ దానికి హెల్త్ ఇష్యూస్ ఉంటే మళ్ళీ సెట్ చేసి మళ్ళీ మనం పాలల్లో పడేసి ఎవరికన్నా కావాలనుకున్న రైతులకు మేము అమ్ముతాము. లేదంటే మళ్ళీ మా దగ్గర మా అవసరాల కోసమే మేము వినియోగించుకుంటూ ఉంటాం. ఈ విధంగా ఇప్పుడు ఇది కూడా మనకి ఏంటంటే నాటులో ఇది కొంచెం పుంగనూరు పడ్డదండి. ఇది ఏంటంటే కొంచెం షార్ట్ ఉంటుంది. దీని వయసు వచ్చేసి సంవత్సరం, కానీ ఎత్తు మాత్రం చాలా నార్మల్కి వచ్చింది. ఇది ఎత్తు మాత్రం చాలా నార్మల్కి వచ్చింది, నార్మల్ ఎత్తులోనే ఉంది ఇది. ఇది ఒకటి. ఇది మనకు ఆడదూడ కాబట్టి మనము మళ్ళీ ఫర్దర్గా దాన్ని డెవలప్మెంట్ కోసము మన సంఖ్య పెంచుకోవడం కోసం అని చెప్పి మనం దాన్ని అట్లనే ఆపుకోవడం జరిగింది. వీటి గడ్డి కూడా మనకు అక్కడ ఉందండి, మా దగ్గర అక్కడ ఉంది గడ్డి. మేము అక్కడ గడ్డి వేస్తాం, కోఫోర్ కానివ్వండి లేకపోతే సూపర్ నేపియర్ గడ్డి కానివ్వండి వేస్తాం. ఏ రోజు ఆ రోజు కట్ చేసి మనమైతే మన ఆవుల నుంచి మంచి ప్రొడక్షన్, మంచి పాలు అయితే వస్తాయండి. మన దగ్గర మన వ్యవసాయ క్షేత్రంలో ఇప్పుడు గుర్రాలు కూడా ఉన్నాయండి. ఆ గుర్రాలు అయితే మనం ఏదో సరదా కోసం అయితే తీసుకురావడం జరిగింది. అది మా దగ్గరకు వచ్చిన తర్వాత డెలివరీ అయింది, మా దగ్గరనే పుట్టింది. చెతక్ మా దగ్గర పుట్టినటువంటి పిల్ల అది.
మంచిగా ఉంటుంది. ఒకటి కంటికి ఏంటంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలి అనే ఉద్దేశంతో మా దగ్గర ఈ గుర్రాలు, ఆవులు, బర్రెలు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ మనమైతే సమీకృత వ్యవసాయం అన్నీ ఉండాలి, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్లో ఇవన్నీ ఉండాలనే ఉద్దేశంతో మనము వీటిని కూడా మెయింటైన్ చేస్తున్నాం అండి మా ఫామ్లో. వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి ఆవులు ఈ విధంగా మనకు ఆవులు ఉన్నాయి. న్యాచురల్గా మనము అయితే వీటికి కోఫోర్ గడ్డి కానివ్వండి, పచ్చిగడ్డి, పచ్చి మేత, తర్వాత ఎండుగడ్డి, ఇవి మనకు లోకల్గా దొరికే రైతుల దగ్గర నుంచి మనకు ఎండు మేత కూడా మనం తీసుకొచ్చి అయితే వీటికి ఇవ్వడం జరుగుతుంది. వీటి నుంచి వచ్చేటువంటి పాలు మా దగ్గర బర్రె పాల కన్నా ఎక్కువ వెన్న శాతం ఉంటుందండి. ఎందుకంటే మేము పెట్టే ఫీడింగ్ తోటే మంచి వెన్న శాతంతో వస్తాయి. మాకు బర్రె పాలల్లో కూడా మీకు అంత వెన్న శాతం రాదు, మా ఆవు పాలల్లో ఉన్నటువంటి వెన్న శాతం. ఇప్పుడు మేము ఈ వచ్చే పెండంతా కూడా మనం ఈ విధంగా జమ చేసి దీంతో వర్మి కంపోస్ట్ కూడా తయారు చేసుకుంటున్నాం. ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. లాస్ట్ టైం అయితే మేము వర్మి కంపోస్ట్ తయారు చేసి మేము న్యాచురల్గా మేము కూరగాయల సాగు కూడా చేయడం జరిగింది. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో చేసి కూరగాయలు చేసినాము. ఈ విధంగా పెండ అంతా ఇది ఇప్పుడు ఎవరికైనా కావాలంటే మాకు లోకల్ రైతులు వస్తారు. రైతులు వచ్చేసి ఆవు పెండ డిమాండ్గా శ్రేష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. మేము ఖాళీగా ఉన్న టైంలో మేము పంచగవ్య ఇవి కూడా తయారు చేసి మేము ఘనామృతం, ఘనజీవామృతం కూడా తయారు చేసినామండి. ఇవన్నీ చేసినాము. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ లేబరు టైమింగ్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దాన్ని చేయగలుగుతున్నాం, ఒక్కొక్కసారి దాన్ని బ్రేక్ వస్తున్నదండి. ఈ విధంగా మనం సమీకృతంగా వ్యవసాయం అనేది చేసుకోవడం వల్ల రైతుకు అటు గొర్రెల్లో కానివ్వండి, ఇటు మేకల్లో కానివ్వండి, లేకపోతే సీమ పందులు ఫామ్ పెడితే సీమ పందుల్లో ఒక 2 ఆవులు ఉంటే ఆవు పాలు, స్వచ్ఛమైన ఆవు పాలు తాగుకుంటా మనము ఒక మంచి సెంటర్కు లేదంటే ఒక 2-3 ఫ్యామిలీస్ పోసుకుంటే అడిషనల్ ఇన్కమ్ నెలకు ఒక 15,000 ఆ ఆవుల ద్వారా, ఒక నెలకు ఒక 20-30 వేలు కోళ్ళ ద్వారా, ఈ విధంగా ఒక 2-3 గొర్రె పొట్టేలు ఉంటాయి అమ్ముకున్నప్పుడు వాటి నుంచి ఆదాయం. ఇట్లా సమీకృత వ్యవసాయం చేసినప్పుడు మాత్రము రైతుకు ఏదైతే వరిలో వరి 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 అని ఎంబడబడుతున్నారో ఆ వరిలో కన్నా చాలా రెట్లు ఎక్కువ ఆదాయము వీటిల్లో ఉంటుందండి. కొంచెం తెలివిగా చేసుకోగలగాలి. మేము స్టార్టింగ్లో మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో మేము ఫస్ట్ పెట్టింది డైరీ ఫామ్ అండి. ఇది మా ఫస్ట్ డైరీ ఫామ్ షెడ్. ఇది దీంట్లో మనకు ఎంత 8 8 16 గేదెలకు మనము డైరీ ఫామ్ అయితే ఫస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని గేదెల్ని మనం బయట కూడా చెట్లకు కట్టేయడం జరుగుతుండే. మేము ఒక రోజుకు 120 నుంచి 150 లీటర్ల వరకు పాలు ప్రొడక్షన్ అనేది చేసి చేయడం మనకు సప్లై చేయడం అయితే జరిగిందండి. స్టార్టింగ్లో ఏదైతే ఈ రోజు అందరూ ఫేస్ చేస్తున్నారో లేబర్ ప్రాబ్లము, స్టార్టింగ్లో మేము కూడా లేబర్ ప్రాబ్లం ఫేస్ చేసినాం. స్టార్టింగ్ వచ్చిన కొత్తలో మాకు పాలు పిండడానికి ఇక్కడ ఊర్లో ఒకళ్ళిద్దరు ఉంటే బతిలాడాల్సి వస్తుండే. టైంకి వచ్చి పాలు పిండిపోవంటే చాలా బతిలాడించుకునేవాళ్ళు. నేను ఎందుకు నేర్చుకోవద్దు అనే ఉద్దేశంతో నేను స్టార్టింగ్లో పాలు పిండడం నేర్చుకున్నాను. ఆ నేర్చుకున్న నా జర్నీ ఎక్కడికి పోయిందంటే రోజుకు 100 లీటర్లు పాలు పిండుతున్నాయి నేను ఒక్కరిని.
ప్రతిరోజు ఒక 100 లీటర్ల పాలు పిండుతుండే, వేరే ఇంకొక వర్కర్ ఉంటుండే, ఆయన ఒక 20-30 లీటర్ల పాలు వరకు పిండుతుండే. అట్లా ఇద్దరం కలిసి బాగా సక్సెస్ఫుల్గా రన్ చేసినాము. కొన్ని అనుకోని కారణాల వల్ల ఏంటంటే మా గురువు గారికి యాక్సిడెంట్ కావడంతో హాస్పిటల్లో ఉండటము, తర్వాత అదే టైంలో ఇక్కడ వర్కర్కి అప్పచెప్పి పోవడం వల్ల ఆ వర్కర్ మెయింటెనెన్స్ తోటి 150 లీటర్ల డైరీ కాస్త 25 లీటర్లకు వచ్చింది. ఒక 3-4 నెలల్లోనే అది మంచి లాభాల్లో ఉన్న డైరీ ఫాము నష్టాల్లోకి పోయింది. అంటే నా అనుభవం మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడు కూడా మనము లేబర్ మీద ఆధారపడి మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది ఏ రోజు కూలిపోతుందో తెలియని నౌక, అది ఆ విధంగా ఉంటుంది ప్రయాణం. మనం సొంతంగా మనకు పాలు పిండడం వచ్చింది నాకు కాబట్టి నేను ప్రతిరోజు ఒక సుమారుగా ఒక 500 నుంచి ఒక టన్ను చొప్పగొట్టి వాటి మా పశువులకు మా బర్రెలకు మేసి మేత వేసి దానా పెట్టి పాలు పిండి మళ్ళీ నేను ప్రతిరోజు హైదరాబాద్ పోయి కోర్టులో కేసులు చూసుకొని మళ్ళీ రిటర్న్ 3, 3:30 వరకు మళ్ళీ వచ్చి మళ్ళీ మా డైరీ ఫామ్లో పనిచేసి తర్వాత మా దగ్గర కోళ్ళకు షెడ్లలో వాటన్నిటికీ మేతలు అవన్నీ వేసి ఆ గుడ్లన్నీ జమ చేసి మళ్ళీ ఇంక్యుబేట్ చేసి ఈ విధంగా ఒక రోజులో ఒక మనిషి 18 గంటల నుంచి 20 గంటల సేపు మ్యాక్సిమం కష్టపడుతుండే. ఒక 4 అవర్స్ నిద్ర చాలా హ్యాపీగా ఉంటుండే, ఒక శవం పండుకున్నట్టు హ్యాపీగా పండుకుంటుండే. ఆ 4 అవర్స్ నిద్ర చాలా ఎనర్జీ ఇస్తుండే. మళ్ళీ డేలో మళ్ళీ మార్నింగ్ 4:30కి మళ్ళీ మనం డే స్టార్ట్ అయిందంటే మళ్ళీ నైట్ వరకు కూడా యాక్టివ్గా పనిచేయగలిగినాం. ఎందుకు అంటే ఆ సీక్రెట్ ఏంది అంటే మనము నేచర్కి ఎంత దగ్గరగా ఉంటామో మనం అంత ఎనర్జెటిక్గా ఉంటాం. అంటే మాకు ఇక్కడ పొల్యూషన్ లేదు, మనం తినే ఆహారం కూడా మంచి న్యాచురల్ ఫుడ్ తింటున్నాము, మంచి ఇంటి పాలు, ఇంటి పెరుగు, ఇవన్నీ మనము న్యాచురల్ గుడ్లు ఇవన్నీ తింటున్నాం కాబట్టి మనం అంత స్ట్రాంగ్గా అంత హెల్తీగా మనం పనిచేయగలిగినాం. అదే మన విజయ రహస్యం, అదే మన ఆరోగ్య రహస్యం. ఈ గడిచిన 20 సంవత్సరాలలో నేను జ్వరం వచ్చి జలుబు వచ్చి పండుకున్న సందర్భాలు కేవలం 1-2 సందర్భాలే ఈ 20 సంవత్సరాలలో. నేను హాస్పిటలు, టాబ్లెట్లు వీటన్నిటికీ దూరం. ఈ రోజు దాకా కూడా నా వయసు 46 సంవత్సరాలు. ఈ రోజు దాకా కూడా నాకు ఎటువంటి బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, ఎటువంటి ఆరోగ్యమైన సమస్యలు లేవు. నేను వానకు తడిసినా సరే కనీసం తుడుచుకొని కూడా తుడుచుకునేది ఏం లేదు, అట్లనే ఆరిపోతాం. అంత స్ట్రాంగ్గా తయారయ్యామంటే మనం ఉన్న వాతావరణము, మనం ఎంచుకున్న ఫీల్డ్, ఈ ఫీల్డ్తో వచ్చే లాభం ఏంది అంటే మన ఆరోగ్యం. ఆరోగ్యం కొన్ని కోట్లు పెట్టినా కానీ మనం కొనలేం. ఈ వాతావరణంలో మనకు దొరుకుతున్నది, భగవంతుడు ఇస్తున్నాడు, మనం ఉంటున్నాం, మనతో పాటు నలుగురికి ఇవ్వగలుగుతున్నాం.